అన్న ఇవాళ పొద్దున నేను వస్తుంటే ఆటో వాళ్ళు వాళ్ళ జాగ్రత్తగా వాళ్ళు వస్తుంది వెనుక నుండి వెళ్ళి లారీ వచ్చి తాకు తీసుకుంటుంది ఆటో పరిస్థితి ఆటో పరిస్థితి చాలా అద్మానంగా వాళ్ళందరూ మొత్తం ఇష్టం వచ్చినట్టు ఎక్కడ వరకు అక్కడనే పడిపోయారు కానీ అందరు చూసుకొని జాగ్రత్తగా ఏదైనా మన జాగ్రత్త మనం ముందు పోయినా కానీ ఖచ్చితంగా మన జాగ్రత్తగా జాగ్రత్తగా వస్తారని మనకు అయితే ఇ పోతాడు మూడో తాకిచ్చినస్తుంది తాకింది కదా కదా కొంచెం తాకినా చాలు అట్టు వాటికి లేచిపోతుంది పడుతుంది అది వేరే కదా బండి కాదన్నా ఇట్లా గుడ్డ బండి పరిష్కారం ఇప్పుడు ఆయన వస్తాడు ఆయన ఇన్స్పెక్ట్ వెళ్తాడు వాళ్ళ ఇప్పుడు వాళ్ళు పర్ఫించేట్లా ఏముంది బండిలో సైడ్ పెట్టుకొని తాళాలు తీసుకోవాలి